సమశ్రద్ధ పార్ట్ 2. సమశ్రద్ధ అంటే అన్ని పనులపైన సమానమైన శ్రద్ధ పెట్టడం. అంటే అన్ని పనులపైన, ఎదుటి వ్యక్తి మీద, సమాజం మీద, కుటుంబం మీద, అన్ని వాటి మీద సమానమైన శ్రద్ధ పెట్టడం, సమదృష్టితో చూడడం, సమాలోచన చెయ్యడం, సమభావన కలిగి ఉండడం. అయితే సమశ్రద్ధ అంటే మనం చేసే పనులు ఉన్నాయి కదా, వీటిలో అనేక వ్యత్యాసాలు ఉన్నాయి. అంటే ఇంట్లో చేసే అంట్లు తోమడం కానీ, బట్టలు ఉతకడం కానీ, ఇంట్లో చేసే ప్రతి పనిని మనము సమశ్రద్ధతో చెయ్యట్లేదు. మనం వ్యత్యాసాన్ని చూపుతున్నాం. అంటే డబ్బు ఇచ్చే పనిని ఒకలాగా, అధికారం, హోదా, గుర్తింపు ఇచ్చే పనిని ఒకలాగా మనము డివైడ్ చేసుకొని ఉన్నాం. కానీ ఎక్కువగా మనం మన జీవితంలో చేయాల్సిన పనులు ఏంటో తెలుసా? నిత్య జీవితంలో మనం చేయాల్సిన పనులు ఇంటి పనులే. మన జీవితంలో ఆ పనులే ఎక్కువ ఉంటాయి. మన జీవితంలో ఎక్కువ శాతం పనులు నిత్య జీవితంలో చేయాల్సిన పనులు ఎక్కువ ఉంటాయి. మన ఒంటికి శుభ్రపరచుకొని స్నానాలు చేసి శుభ్రంగా ఉంచుకోవడము, మన ఇంటి పనులు, మనం తినడం కోసం ప్లేట్లు కడగడము, అంట్లు తోమడము, బట్టలు ఉతుక్కోవడము, ఈ పనులే మన జీవితంలో ఎక్కువ శాతం ఉంటుంది. కానీ మనము ఏ పనుల మీద శ్రద్ధ ఎక్కువ చూపుతామో తెలుసు కదా. డబ్బు ఇచ్చే పని మీద, గుర్తింపు ఇచ్చే పని మీద, అలాంటి పనుల మీద మనం ఎక్కువ శ్రద్ధ చూపుతాం. కానీ నిజంగా ఆలోచించండి, మీకు పనిని బట్టి మీరు శ్రద్ధ చూపుతున్నారంటే అది ఖచ్చితంగా ఆ పనిని మీకు ఏదో ఒక సందర్భంలో అశాంతిని కలిగిస్తుంది, బాధని కలిగిస్తుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి, అన్ని పనులను సమాన శ్రద్ధతో చేద్దాము, సమాన శ్రద్ధతో చేద్దాము. అన్ని పనులు సమాన శ్రద్ధతో చేసినప్పుడు రిజల్ట్ ఏ విధంగా వచ్చినా మనకు పెద్దగా బాధ అనిపించదు, ఆందోళన అనిపించదు, ఏదో సమస్య అనిపించదు. కానీ పనిని బట్టి మనం వ్యత్యాసాన్ని చూస్తున్నామంటే ఖచ్చితంగా మనలో ద్వంద్వము ఉంది, ద్వైతం ఉంది. అంటే మనము అన్ని ఒక్కొక్క కోణంలో మనం వ్యత్యాసాన్ని చూస్తున్నామని అర్థం. కాబట్టి ఒకసారి ఆలోచించండి, అన్ని పనులు సమాన శ్రద్ధతో చేయడం వల్ల మనకు విభజన అనేది రాదు, వ్యత్యాసం అనేది రాదు, పోలిక అనేది రాదు, ఈ కంపారిజన్ అనేది మనకు తగ్గిపోతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి సమశ్రద్ధతో అన్ని పనులు చేద్దాం. డబ్బు ఇచ్చే పని అయినా, డబ్బు ఇవ్వని పని అయినా, గుర్తింపు ఇచ్చే పనైనా, గుర్తింపు ఇవ్వని పనైనా, ఇంటి పనైనా, వంటి పనైనా, బయట పనైనా, అన్ని పనులు సమానంగా చేద్దాం.